అన్న నినాదంతో మీరు చాలా కార్యక్రమాలు చేపడుతున్నారని నేను విన్నాను.
అవునండి, అవునండి.
ప్రజలు ఎలా ప్రశ్నిస్తారు? అసలు వాళ్ళకి అవగాహన ఎలా కలుగుతుంది? ఒకవేళ మీరు కల్పించినా వాళ్ళకి అర్థం అవుతుందా లేదా?
కొన్ని సందర్భాల్లో సార్, ఇప్పుడు మనము ప్రజలు ప్రశ్నించడం అనేది అతనికి కష్టం వచ్చినప్పుడు, అతన్ని ఎవరో కొట్టినప్పుడు, అతని ఆస్తి పెరుక్కున్నప్పుడు, అతని షర్టు జేబులో ఉండేది లాక్కున్నప్పుడు తప్పకుండా న్యాయము రక్షించండి రక్షించండి అరుస్తాడు తప్పనిసరి. ఇది మానవ సహజం.
ఉమ్.
కాబట్టి ప్రతి మానవుడికి మనం చట్టాల గురించి నేర్పించాల్సిన అవసరం కూడా లేదు, ఆ చట్టాలని నేర్చుకోవాల్సిన అవసరం కూడా అతనికి లేదు.
ఉమ్. ఉమ్.
కానీ దాని దానికి ఒక్కొక్క శాఖలుగా శాఖాపరంగా మనకి వ్యవస్థని నిర్మాణం చేస్తున్నారు మన పెద్దలు.
ఉమ్.
దాని అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసినారు దుష్ట శక్తులన్నీ చేరి.
ఉమ్.
అది రాజకీయ నాయకులు కావచ్చు, అధికారుల్లో కొంతమంది కావచ్చు, ఇట్లా అవినీతి పరులందరూ వ్యవస్థల్ని తుంచేసి, వ్యవస్థల్ని డ్యామేజ్ చేసి వాళ్ళ స్వార్థం కోసం అవినీతి సొమ్ముని కూడబెడుతున్నారు, సమాజానికి ద్రోహం చేస్తున్నారు, ప్రజల్ని ముంచేస్తున్నారు.